ఇదిగోండి గడ్డ అయితే ఈ విధంగా ఉంది. ఈ విధంగా బ్రిడ్జ్ నిర్మాణాలు లేక చాలా మంది చాలా బాధలతో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక సతమతం అవుతున్నారు అనమాట.
మాకు బ్రిడ్జి లేకపోయి కాలువ బాగా వస్తున్నది. పోయిన సంవత్సరం బ్రిడ్జి చేస్తామన్నారు వాళ్ళు, మరి పెండింగ్లో పెట్టేశారు. మరి చేస్తారా అనేసి మాకు చాలా మంది పింఛన్ కోసం.
ఇదిగోండి ఈ విధంగా అయితే రోడ్డు ఉంది, చూసారు కదండి. ఇదిగోండి రోడ్ అస్సలు బాగాలేదు. ఇదిగోండి చూసారు కదా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని అయితే మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మా గిరిజనులు ఎంత ఇబ్బంది పడుతున్నారో వర్షాకాలం పూట గడ్డ దాటలేక, చిన్న గడ్డ అనమాట, చిన్న కాలువ లాంటిది. ఆ కాలువ దాటలేక చాలా నానా అవస్థలు పడుతున్నారు అనమాట. ఈ వీడియోలో మరి వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో చూపించే ప్రయత్నమే ఈ వీడియో ఉద్దేశం అనమాట. కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి వర్షాకాలం పూట చాలా ఇబ్బంది పడుతున్నారు మా గిరిజనులు అయితే. లొకేషన్ అయితే ఇప్పుడు మేము చూపించబోతున్నాం అనమాట. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం బల్పం పంచాయతీ కోరుకొండ పోస్టులో కోరుకొండ పక్కనే ఒక అండ్ అంటే చిన్న కాలువ లాంటిది ప్రవహిస్తుంటుంది అనమాట. ఆ కాలువ దాటి అవతల వెళ్ళగానే మనకైతే తొమ్మిది గ్రామాలు మరి గిరిజన గ్రామాలు ఉన్నాయి. ఆ గిరిజన ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ వీడియోలో మరి వాళ్ళ యొక్క కష్టాలేంటో చూడండి. మీకు ఏమనిపించో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సమ్మర్ సీజన్లో అయితే బాగుంటది, కానీ ఈ వర్షాకాలంలో చాలా ఇబ్బంది, చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే వాళ్ళకి చిన్న వంతెన లాంటిది నిర్మిస్తే బాగుంటుంది అనమాట. లాస్ట్ ఇయర్ అయితే ఆ బ్రిడ్జి లాంటిది లేదంటే రోడ్డు కూడా చేస్తామని చెప్పేసి ఇంకా అలా పెండింగ్లో ఉందన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ యొక్క వీడియోను అధికారుల వరకు వెళ్ళేంత వరకు అనేక మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. రండి, ఆలస్యం ఎందుకు చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఆ గడ్డ అయితే చిన్న గడ్డ అనమాట. ఈ గడ్డ వర్షాకాలం పూట చాలా పెద్దది అవుతుంది అనమాట. ఆ రీసెంట్ గా పోయిన వారం అయితే విపరీతంగా గడ్డ వచ్చింది, దాటడానికి ఇబ్బంది పడ్డారు. అయితే ఇప్పుడు వర్షం తగ్గింది కాబట్టి కొంచెం చిన్న గడ్డ అనమాట. ఇందులో నుంచే మరి తొమ్మిది గ్రామాల వాళ్ళు ఆ కోరుకొండ సంతకు వచ్చేసి అన్ని సామాన్లు తీసుకెళ్తుంటారు, చాలా ఇబ్బంది పడుతూ తీసుకెళ్తారు అనమాట. కాబట్టి ఫ్రెండ్స్ చూడండి, మరి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ దిక్కు తోచని స్థితిలో ఉన్నారన్నమాట. రోడ్ అయితే తవ్వడానికి తవ్వించారు ప్రొక్లైన్ బండితో. అయితే ఇంకా బ్రిడ్జి నిర్మాణం ఎప్పుడు అవుతుందో అనుకుని వాళ్ళ ఆశతో ఎదురు చూస్తున్నారన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, ప్రభుత్వం స్పందించి చక్కగా వాళ్ళకి బ్రిడ్జి నిర్మాణం చేపించి ఇవ్వాల్సిందిగా మరి వాళ్ళు అయితే కోరుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో గడ్డ అయితే ఇదేనండి. అవతల బైక్ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. అవతల గడ్డ అవతల బైకులు పెట్టేసి కొందరు దాటుకుంటూ వస్తారు, దాటే వాళ్ళైతే, సత్తున్న వాళ్ళైతే. మరి కొందరు అయితే దాటలేక బైకులు కూడా అక్కడ పెట్టేసి నడుచుకుంటూ వస్తారు అనమాట. ఆ రోడ్డు కూడా రాలేదనమాట, బంక మట్టి లాంటిది అనమాట. రోడ్డు అంతా మొత్తం అంటుకుని పోద్ది. టూ వీలర్స్ అయితే మరీ ఇబ్బంది ఇబ్బంది అన్ని వెహికల్స్ కూడా ఇబ్బందినండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నారండి, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, ఈ విధంగా అయితే చిన్న గడ్డ. చాలా మంది మరి ఇబ్బంది పడుతున్నారు ఈ గడ్డ దాటలేక. మరి గర్భిణీ స్త్రీలకు కానీ ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు కానీ ఈ గడ్డ నుంచి తీసుకురావాలి. ఇదిగోండి, గడ్డ అయితే ఇలా ఉంది చూడండి. వర్షం తగ్గడంతో గడ్డ కూడా తగ్గింది చూడండి. ఇక్కడ దాకా గడ్డ అయితే వచ్చింది గడ్డ. ఇదిగోండి, గడ్డ అయితే ఇక్కడ దాకా వచ్చింది. ఈ మధ్యనే తగ్గింది, ఎందుకంటే వర్షం అనేది కాస్త తగ్గింది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇది విధంగా గడ్డ అయితే ఉంది. ఇదిగోండి గడ్డ, ఇదిగోండి గడ్డ అయితే ఈ విధంగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఈ తుప్పల్ని అయితే కొట్టుకొని వచ్చింది గడ్డ. ఇదిగోండి, ఈ తుప్పల్ని అయితే కొట్టుకొని వచ్చింది. చూసారు కదా, ఇక్కడ దాటింది, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి దాటుకొని వచ్చిందండి గడ్డ అయితే. ఇదిగోండి, లాస్ట్ వీక్ అయితే ఇక్కడ నుంచి దాటుకొని వచ్చింది చూడండి. వేసవికాలం అయితే వీళ్ళు సింపుల్ దాటేస్తారు, కానీ వర్షాకాలంలో అయితే చాలా ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. చూడండి, అదిగోండి వస్తున్నారు చూడండి, వాళ్ళు ఇలా దాటిస్తారో చూద్దాం, వీడియో చూపిస్తాను. అదిగోండి ఫ్రెండ్స్ చూడండి, బైక్ అయితే అక్కడ పెట్టేసి వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. బైక్ అయితే అక్కడ పెట్టేసి వస్తున్నారు, ఎందుకంటే ఈతలు తీసుకురావడానికి అనుకూలంగా లేదనమాట. చాలా ఫోర్స్ వస్తుంది. ఇంకా పెద్ద గడ్డ కూడా వస్తుంది అనమాట, చాలా పెద్ద గడ్డ. లాస్ట్ వీక్ అయితే చాలా పెద్ద గడ్డ వచ్చింది, కానీ ఇప్పుడైతే తగ్గింది. ఈ విధంగా బ్రిడ్జ్ నిర్మాణాలు లేక చాలా మంది చాలా బాధలతో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక సతమతం అవుతున్నారన్నమాట. వీళ్ళు వెంటనే బ్రిడ్జ్ కావాలని అయితే కోరుకుంటున్నారు, కానీ ఇంకా ఇప్పటి వరకు స్పందించలేదు. రోడ్ అయితే ఈ విధంగా తవ్వేశారు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో రోడ్ అయితే ఈ విధంగా తవ్వేశారు.
మాయ గారు కూడా వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ వెళ్ళా మాయా? పింక్స్ అండ్ డబ్బులకి వెళ్ళారా?
మాకు బ్రిడ్జి లేకపోయి కాలువ బాగా వస్తున్నది.
మాయ గారు మరి పోయిన సంవత్సరం బ్రిడ్జ్ చేస్తామని చెప్పారు కదా, ఇంకా చేయలేదు అయితే.
పోయిన సంవత్సరం బ్రిడ్జి చేస్తామన్నారు వాళ్ళు, మరి పెండింగ్లో పెట్టేశారు. మరి చేస్తారా అనేసి మాకు చాలా మంది పింఛన్ కోసం ఇబ్బంది పడుతున్నాం. మరి కాలువ దాటి రావాలి, గడ్డ దాటి రావాలి, గడ్డలు గడ్డలు బుల్లడి గడ్డలు ఉంటాయి, గడ్డలు దాటి రావాలంటే కష్టం కదా.
అవును మాయ,
మనకి ఈ కోరుకుంటా బండిరేవు బ్రిడ్జి కట్టి ఇవ్వాలి అన్న మేము అంటున్నాము, కోరుకుంటున్నాము, గవర్నమెంట్కి కోరుకుంటున్నాము అండి.
కోరుకుంటున్నారు ప్రభుత్వం అయితే కోరుకుంటారు కదా మాయ. మరి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రోడ్డు తవ్వేసి ఈ విధంగా పెండింగ్ లో పెట్టేశారు. వీళ్ళు దిక్కుతోచిన స్థితిలో చూడండి, అక్కడ బైకులు కనబడుతున్నాయి కదా, బైకులు అయితే అక్కడ పెట్టేసారు. మాయ గారు మరి కిలోమీటర్ రావాలి మీ ఊరు నుంచి కోరుకొండ వరకు మూడు కిలోమీటర్లు నాలుగు?
ఇప్పుడు రోడ్డు చేసారు, బురద లేని దగ్గరే బురద పెట్టేసినట్టు బురద పెట్టేశారు, మెత్తేసి వగ్గేసారు అల్లుడు బురద.
అవును, అవును, బురద బురద
అంటే అస్సలు బండి రావడానికి అవకాశం లేదు. మనిషి మరి నడుచుకుని వస్తున్నారు, మనిషి బండి ఉన్న వారు కూడా నడుచుకో వస్తున్నారు.
నడుచుకుంటూ వస్తున్నారు మాయ, బండ్లు ఉన్నవారు కూడా. అవునవును
ఇప్పుడు పింఛన్ డబ్బులు ఇస్తామంటే వారు నడుచుకోగలుగుతారా? ఇప్పుడు ఓపలేరు కదా, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అవునవును మాయ, అవునవును, గడ్డ దాటుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా గర్భిణీ స్త్రీలు కానీ అలాగే చిన్నపిల్లలు కానీ గడ్డ దాటడం చాలా కష్టం అన్నమాట చూడండి. వెంటనే ప్రభుత్వం కూడా స్పందించి మరి బ్రిడ్జ్ అనేది నిర్మాణం చేపట్టాలని మరి గ్రామస్తులంతా కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే గడ్డ దాటు. ఇదిగోండి ఫ్రెండ్స్, పింఛన్ డబ్బులు అయితే అడిగేసి వస్తున్నారన్నమాట. అమ్మ గడ్డకి ఇబ్బంది పడుతున్నారు లేదా? చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. అవును, గడ్డకి చాలా ఇబ్బంది పడుతూ దాటుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ముసలి వాళ్ళు అలాగే చిన్నపిల్లలు, మధ్య వయస్కుల వాళ్ళు ఈ విధంగా అయితే గడ్డను దాటుతున్నారు చూడండి ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది పడుతూ గడ్డను అయితే దాటాల్సి వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా ఇబ్బంది పడుతూ గడ్డ దాటుతున్నారు చూడండి ఫ్రెండ్స్. గడ్డ అయితే ఈ విధంగా చాలా ఇబ్బంది పడుతూ దాటుతున్నారు. చాలా పెద్ద గడ్డ కూడా వస్తుంటది అనమాట. చాలా పెద్ద గడ్డ కూడా వస్తుంటాయి కానీ ఇప్పుడైతే తగ్గిందనమాట చూడండి. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే స్పందించి మరి గిరిజనులకు బ్రిడ్జి శాంక్షన్ చేయాల్సిందిగా మరి గ్రామస్తులు అయితే కోరుకుంటున్నారండి. చూడండి, వెహికల్స్ రావడానికి కూడా చాలా ఇబ్బంది. అలాగే కాలినడక నడుస్తున్నారు చూడండి. రోడ్ అయితే అసలు బాగాలేదండి. రోడ్డు కూడా చూపిస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, దాటుతున్నారు. మరి గిరిజనులు చాలా అవస్థలు పడుతున్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు అన్నమాట గిరిజనులు. గిరిజనులను తప్పకుండా ఆదుకోవాలని అయితే మరి గిరిజనులు కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. గడ్డ అవతల అయితే బైక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. రోడ్డు మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి ఎలా ఉందో. అవతల అయితే నేను వెళ్ళట్లేదు కానీ ఇవతల మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రోడ్డు అయితే ఈ విధంగా ఉంది.
వెహికల్స్ రావాలన్నా చాలా ఇబ్బంది అనమాట. రోడ్ అయితే ఈ విధంగా ఉంది. ఈ రోడ్ అయితే చాలా జారిపోతుంటది అనమాట. ట్రైబల్స్ యొక్క ట్రబుల్స్ మీరు చూస్తున్నారు. ఏదైనా వాహనం వస్తే మీకు చూపించాల్సింది. మొత్తం వాటర్ అంతా ఇక్కడి నుంచి పారుతుంటది అనమాట వర్షం వచ్చినప్పుడు. ఇక్కడి నుంచి రోడ్డు బాగాలేదని అయితే ఇక్కడి నుంచి ఇంకొక రోడ్డు అయితే తవ్వుకున్నారన్నమాట. ఇది ఇక్కడైతే అసలు బాగుండదు అనమాట. వెహికల్స్ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడి నుంచి కాలినడకన వెళ్ళే వాళ్ళైతే ఇక్కడి నుంచి వెళ్తుంటారు అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే రోడ్డు ఉంది, చూసారు కదండి. తవ్వేసి అయితే వదిలేసారు, అందుకని ఈ విధంగా రోడ్ అవుతుంది. వర్షాకాలం కదండి. చూడండి ఇదిగోండి ఫ్రెండ్స్, కాలినడకన వెళ్ళే వాళ్ళకైతే ఈ విధంగా అయితే దారి, చిన్న దారి ఉందన్నమాట. ఇది కాలినడకన వెళ్ళాలంటే కూడా చాలా జారుతూ ఉంటది అనమాట. జారుడు ఎక్కువ అనమాట ఈ యొక్క రోడ్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇటైతే ఏకవలసపల్లి దిగవలసపల్లి వెళ్ళిపోవచ్చు, ఇలా కూడా కుడుములు వెళ్ళిపోవచ్చు, ఇలా కూడా వీరవారం వెళ్ళిపోవచ్చు. అయితే గడ్డ కూడా దాటాలన్నమాట. ఇలా కుడుములు, వీరవారం, సుర్తుపల్లి, అలాగే ఇంకా బురుగుబైలు, తురుమామిడి, ఇలా కొన్ని సుమారుగా తొమ్మిది పది గ్రామాలు అయితే ఉన్నాయన్నమాట. ఇదిగోండి రోడ్ అయితే ఈ విధంగా ఉంది, చూసారు కదా. చాలా చాలా ట్రబుల్ అవుతున్నారు గిరిజనులు అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, రోడ్ అస్సలు బాగాలేదు. పైన అయితే పొలాలు కూడా ఉన్నాయి, సిద్ధంగా ఉన్నారు ఉడవడానికి. ఇదిగోండి వాటర్ ఈ విధంగా వస్తున్నాయి. ఇక్కడైతే వాటర్ ఈ విధంగా వెళ్తున్నాయి. కింద పొలాలకి ఈ విధంగా అయితే వాటర్ వెళ్తున్నాయి కింద పొలాలకి. ఇదిగోండి రోడ్ అస్సలు బాగాలేదు. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఈ విధంగా వెళ్తున్నాయి కింద. ఇదిగోండి పొలాలు మొత్తం పాడైపోతున్నాయి. ఇది రోడ్డు చూడండి, రోడ్డు ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్.
చాలా ఇబ్బంది అవుతున్నారు, ఎవరితో చెప్పుకోవాలి అర్థం కాక ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కింద వాటర్ వెళ్ళడానికి అయితే పెద్ద పెద్ద గొట్టాలు, సిమెంట్ గొట్టాలు లాంటివి ఉన్నాయి. కానీ వాటిని కూడా చూడండి ఇష్టానుసారంగా పడేసి వదిలేస్తారు. కింద పొలాలు చేసే వాళ్ళేమో చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇదిగోండి చూసారు కదండి, ఈ విధంగా అయితే పొలాల దగ్గరే పడేస్తారు. మరి ఎప్పుడు వీటిని చేస్తారు, రోడ్ ఎప్పుడు చేస్తారో వీళ్ళు మరి ఆశతో ఎదురు చూస్తున్నారు అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే రోడ్డు శిథిలం అవ్వడానికి సిద్ధంగా ఉంది. చూడండి, ఇదిగోండి గొట్టాలు కూడా వేస్తారు కదా, సిమెంట్ గొట్టాలు లాంటివి. ఇదిగోండి రోడ్డు, ఇదిగోండి దిగిపోతుంటాయి అన్నమాట ఇక్కడ నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మొత్తం రోడ్ అంతా అస్సలు బాగాలేదు, రోడ్ అస్సలు బాగాలేదండి. చూడండి ఇదిగోండి ఇలా ఉంది. ఇది బైకులతో వెళ్ళే రోడ్డు చూడండి ఒకసారి, ఈ బైకులతో వెళ్ళే రోడేనా ఇది? చూడండి జారిపోతుంటది అనమాట ఇక్కడ సైడ్. కాబట్టి ఈ విధంగా గిరిజనులు చాలా కష్టాలలో ఉన్నారు కనుక మీకేమనిపిస్తుంది తప్పకుండా కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్.